అధ్యక్ష స్థానం వహించిన హెచ్ఎం పద్మావతి గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, రాహుల్ కుమార్ గారికి.
అందరికీ కూడా బొకే ఇవ్వాల్సిందిగా, బొకేతో ఆహ్వానం పలకాల్సిందిగా సభ్యుల్ని చైర్మన్ మల్లుల వెంకటలక్ష్మి గారు మరి కూడా ప్రతి కలుగుతున్నారు. అదేవిధంగా తణుకు ఎంఆర్ఓ మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఎవరైతే ఈ రోజుల్లో పూర్వం కన్నా కూడా ఎవరు
మత్తు పదార్థాలు మీ జీవితాలు.
తెలుసా? ఓకే. ముఖ్యంగా తల్లి బాధ్యత పిల్లల మీద చాలా ఎక్కువ ఉంటది. దాదాపు ఒక పద్నాలుగు సంవత్సరాలు.
తల్లిదండ్రులు ఉపాధ్యాయులు సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక పండుగ వాతావరణంలో నిర్వహిస్తూ మనకి ఈరోజు తణుకుపట్నంలో రెండు పండుగలు, ఒకటి షష్ఠి, రెండు ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మెగా ఈవెంట్గా నిర్వహిస్తూ మొట్టమొదటిసారిగా ఒకే రోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి పరిచయాన్ని ఏర్పరిచి మన పిల్లల భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దాలి, వారిని ఎటువంటి మార్గంలో నడపాలనే ఒక ప్రణాళిక ఏర్పరచుకోవడానికి. ముఖ్యంగా మనకి ఎప్పుడూ కూడా ఇటువంటిది మీరు చాలామంది ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది చూసి ఉండరు. మొట్టమొదటిసారిగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ వస్తున్నటువంటి మదర్స్ ఎవరమ్మా ఇంతకుముందు చూసారా? నెలలో ఎన్ని రోజులు వస్తున్నారు, వాళ్ళ మార్కులు ఏ విధంగా వస్తున్నాయి అనేది ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వడంతో పాటుగా వారి హెల్త్ కార్డు కూడా ఇవ్వటం, వారు వెయిట్ ఎంత ఉన్నారు, హైట్ ఎంత ఉన్నారు, అండర్ వెయిట్ ఉన్నారా, ఓవర్ వెయిట్ ఉన్నారా, ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా అనేది ఒక రికార్డు మెయింటైన్ చేయడం. ఈరోజు దాని ద్వారా మీకు ప్రతి ఒక్కరికి కూడా మన పిల్లలు ఏ విధంగా వారి ఎదుగుదల ఉంది, అదేవిధంగా స్టడీస్లో ఏ విధంగా ఉన్నారనేది తెలుసుకోవడం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ను కూడా చూస్తూ మీరు కూడా రెగ్యులర్గా మన తల్లిదండ్రులుగా మన బాధ్యత. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్లు ముఖ్యంగా పిల్లల మీద అతి ప్రభావం చూపేది తల్లులు. తండ్రి కన్నా తల్లుల మాట ఎక్కువ వింటారు, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేది తల్లులు. ఈరోజు అందరం కూడా అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీరు చెప్పింది మీ పిల్లల మనసులోకి వెళ్తుంది తండ్రి చెప్పిన దానికన్నా. ఈరోజు నేను కూడా మా పిల్లలకి నేను చెప్పిన దాన్ని మా అబ్బాయికి మా వైఫ్ చెప్పింది బాగా వెళ్తుంది. ఆ విధంగా తల్లులు ఎక్కువగా ప్రభావితం చేసేటటువంటి వ్యక్తులు పిల్లల జీవితాల్లో ఈరోజు ఆ విధంగా మీరు తల్లులు కొంత సమయం కేటాయించి వారితో రోజు మాట్లాడి ఒక పది నిమిషాలైనా స్కూల్లో ఏం జరిగింది, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఏం జరుగుతుంది, వెళ్ళేటప్పుడు ఏం జరిగింది అనేది క్యాజువల్గా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆ విధంగా తెలుసుకుంటే మీకు పిల్లలు ఏ విధంగా వెళ్తున్నారు అనేది ఒక అర్థమవుతుంది. దాంతో పాటుగా వారు ఏ విధంగా చదువుతున్నారు అనేది కూడా మీకు తెలుస్తుంది. ఆ విధంగా మీరు ఎక్కువగా ఇంటరాక్షన్ చేస్తూ తల్లుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మనం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఎంతో మంది ఈరోజు ఈ పాఠశాలల్లో చదివి ఉన్నత స్థానాలకు వెళ్ళారు. ఈరోజు మేమందరం కూడా గవర్నమెంట్ హై స్కూల్లోనే చదివాం టెన్త్ వరకు. ఆ విధంగా మన పిల్లలు కూడా ఇక్కడ చదివిన భవిష్యత్తులో ఉన్నత స్థానానికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. దానికి మార్గాన్ని ఏర్పరిచింది ఏర్పరచాల్సింది పేరెంట్స్, టీచర్స్. సో ఆ విధంగా మీరు నిత్యం కూడా మనం వారిని ఏ విధంగా వెళ్తున్నారు స్కూల్ నుంచి, స్కూల్ నుంచి ఏ టైంకి ఇంటికి వస్తున్నారు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం. ఈరోజు మనందరం కూడా పిల్లల్ని అడగాలి. ఒక రోజు లేటుగా వస్తే చూసి చూడనట్టు వదిలేయాలి. రెండో రోజు లేటుగా వస్తే అడగాలి, ఏంటమ్మా ఎందుకు వస్తున్నావు. ఈరోజు మేమందరం కూడా ఆ విధంగానే మన తల్లిదండ్రులందరూ కూడా చేశారు. మేము కూడా చిన్నప్పుడు ఏదైనా రెండు సార్లు ఫస్ట్ షో సినిమాకి వెళ్తే రెండు రోజులు ఒక రోజు వదిలేసేవారు మా తాతగారు. రెండో రోజు గేట్ తాళం వేసేవారు తొమ్మిదింటికి, తొమ్మిది పావుకు సినిమా వదిలేవారు. ఇంటికి వెళ్ళేటప్పటికి తాళం వేసి ఉండేది, కంపల్సరీ తాళం కొట్టాల్సి వచ్చేది, లేకపోతే గేట్ దూకాల్సి వచ్చేది. తాళం కొట్టినప్పుడు అడిగేవారు, అమ్మా ఏంటి నిన్న ఎల్లో మొన్న ఎల్లో ఈ రోజు ఏంటి లేటుగా వస్తా. ఆ విధంగా మీరు అడిగితే వారికి ఒక బాధ్యత గుర్తుంటుంది, మనల్ని పేరెంట్స్ మానిటర్ చేస్తున్నారని. ఆ విధంగా మనందరం కూడా వాళ్ళతో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ఎదుగుదలలో మనందరం కూడా తోడ్పాటును అందించాలి. అలాగే ఈరోజు అత్యంతమైనటువంటి ప్రమాదకరమైనటువంటి ఈరోజు మహమ్మారి ఏదైనా ఉందంటే డ్రగ్స్. ఈరోజు సమాజంలో ప్రతి గ్రామంలోనూ ప్రతి చోట కూడా గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది. వాళ్ళు కూడా టార్గెట్ చేసేది గంజాయి మాఫియా వాళ్ళు టార్గెట్ చేసేది పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు, స్కూల్ పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళకి చాక్లెట్ రూపంలో కూడా గంజాయి వచ్చేస్తుంది, చాక్లెట్స్ ఇస్తున్నారు. ఆ విధంగా ఈరోజు అనేక చోట్ల ప్రభుత్వం కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. ఈరోజు దాని మీద ఉక్కుపాదం మోపాలనే కృతనిశ్చయంతో ఈ ప్రభుత్వం ఉంది. గంజాయి పట్ల కూడా మనందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు అనేది కూడా మొదట్లోనే మనం దాని మీద రెస్పాండ్ అయ్యి మీరు కూడా దాన్ని సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి ఛాయలు ఏదైనా కనిపిస్తే ఎక్కడైనా మీరు ఉండేటటువంటి ప్రాంతాల్లో కానీ, నివాసమైనటువంటి ప్రాంతాల్లో కానీ, మన పట్టణంలో కానీ ఎక్కడైనా మీకు అటువంటి ఆనవాళ్ళు కనిపిస్తే వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కి ఫోన్ చేసి వెంటనే రిపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా గంజాయి పట్ల కూడా మనందరం కూడా మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈరోజు దాతల సహకారంతో స్కూల్స్ అన్ని కూడా అభివృద్ధి చెందాయి. గతంలో జన్మభూమి కార్యక్రమం ద్వారా ఇటువంటి స్కూలు.